Hi viewers, మరి కాసేపట్లో కలకత్తా డాక్టర్ హత్య కేసు సంబంధించి ఒక క్లారిటీ రాబోతా ఉంది. 16 ఈరోజు, రేపు 17, రేపే సుప్రీంకోర్టుకి సిబిఐ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఈలోపు నిరసన తెలియజేసిన డాక్టర్లు ఉన్నారు కదా, అందులో 51 మందిని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు ఆల్మోస్ట్ విధుల నుంచి సస్పెండ్ చేసేంత పని చేశారు. అయినా సరే ఏం చేసుకుంటారో చేసుకుంటారా, మేము ఇంతేరా అన్నట్టు వాళ్ళు అంత స్ట్రైక్ చేస్తూనే ఉన్నారు. Mamata Banerjee నాకున్న అప్డేట్ ఏంటంటే ఈరోజు అలా అనటం, ఈరోజు 5ంటికి ఐదోసారి చర్చలకు ఆహ్వానిస్తున్నా, ఇక ఈ రోజు కనుక మిస్ అయితే నా వల్ల కదా అని అంది. ఆల్రెడీ నిన్నో మొన్నో జరిగినప్పుడు వీళ్ళు ఏమన్నారు డాక్టర్లు, టీ ఈ అన్ని తర్వాత ముందు మా కండిషన్ మీరు ఓకే అంటే చర్చలు జరుగుతూ ఉన్నారు. ఆమె వచ్చేసి లైవ్ టెలికాస్ట్ కుదరరా బాబు, మీరైతే రండి అని చెప్పేసి అన్నారు. ఫైనల్లీ ఓకే అని వెళ్ళబోతున్న మూమెంట్లో టైం అయిపోయిందయ్యా, ఇప్పుడు దాకా ఆమె వెయిట్ చేసిందని చెప్పేసి ఇలాగ పంపించారు. ఇక ఈరోజు చివరిగా చీఫ్ సెక్రటరీ మెన్షన్ చేశాడు, ఈరోజు సాయంత్రం 5 గంటలకి Mamata Banerjee ఇంట్లో మీతో చర్చలకి ఆమె రెడీగా ఉన్నారు, మీరు రండి, ఇంక ఇదే లాస్ట్ ఆప్షన్ అని చెప్పేసి అన్నారు. వాళ్ళు కూడా మేబీ వెళ్తారు. లైవ్ టెలికాస్ట్ అయితే ఎవరు, మొత్తం అయితే రికార్డ్ చేస్తారు. కోర్టులో కేసు క్లియర్ అయ్యాక కోర్టు ఓకే అన్నాక మేబీ అది బయటికి ఇవ్వచ్చు, లేదంటే డాక్టర్కి ఇవ్వచ్చు. అండ్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ దాని మీద కాపీ మీద సంతకం చేస్తారు. వాళ్ళు ఏం మాట్లాడారు, ఈమె ఏమి చెప్పింది, అండ్ నిజమేంటి అబద్ధం ఏంటి, వాళ్ళ మధ్య చర్చకి ఏమొచ్చో మొత్తం డిస్కస్ చేస్తారు. అండ్ వాళ్ళ డిమాండ్స్లో మెయిన్గా ఏంటి, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, ఆ రకంగా ముందు కలకత్తా కమిషన్ అటువంటి వినీత్ని సస్పెండ్ చేయండి, అండ్ పశ్చిమ బెంగాల్ హెల్త్ మినిస్ట్రీ సంబంధించి సెక్రటరీ అతను సస్పెండ్ చేయండి, అండ్ ఆ రోజు ఎవరైతే చట్టానికి సంబంధించి కాకుండా కేసును తారుమారు చేయాలంటే వ్యవహరించినారో వాళ్ళకి సంబంధించిన డేటా ఇస్తాం, మనం తీసేయండి అని చెప్పుకుంటూ వచ్చింది. వీటితో పాటు ఎక్కడ కూడా నర్సులు కానీ డాక్టర్లు కానీ ఫోర్స్ఫుల్గా ఎక్స్ట్రా డ్యూటీలు చేయించడం కానీ ఫోర్స్ఫుల్గా అది చేయించడం అనేది బలవంతం అనేది ఎక్కడ పెట్టొద్దు. అండ్ స్టాఫ్కి సంబంధించిన రక్షణ ఉండేలాగా మాకు మీరు హామీ ఇవ్వాలి, ఆ రకంగా మీరు జీవో ఇవ్వాలంటే వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇవి వాళ్ళ హామీ, మీన్ ఇవి వాళ్ళ డిమాండ్స్. సో మరి కాసేపట్లో డిస్కషన్స్ అప్పుడు ఏం జరుగుతుందంటే చూద్దాం. ఇక ఫైనల్లీ రేపు సిబిఐ వాళ్ళు ఇప్పటివరకు అప్డేట్ ప్రకారం చూస్తే చెప్పు తెగిందా గొట్టలు ఈ చెత్తనా కొడుకు ఎవడాడు, అభిజిత్ మండల్, ఎవడీడు, తాలా పోలీస్ స్టేషన్, ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వచ్చే పరిధి, దాని సంబంధించి station house officer, that means CA, that means inspector. వాడు ఈ చెత్తనా కొడుకు సందీప్ ఘోష్ ఇద్దరు టచ్లో ఉండి మార్నింగ్ 9:30 ఆమె బాడీ కనపడతాం. ఆ తర్వాత ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో వాళ్ళకి చెప్పారు, అండ్ సందీప్ ఘోష్ ప్రిన్సిపల్ వాడికి చెప్పారు. ఇక అప్పటి నుంచి వాడు వీడు ఫోన్లు మాట్లాడుకుంటూ సాక్ష్యాలు ఎలా తారుమారు చేయాలి, ఎఫ్ఐఆర్ పెట్టకుండా ఏం చేయాలి, ఈలోపు ఆసుపత్రి ఉన్నటువంటి వైద్యులకు చెప్పేసి అక్కడ ఏమేమి ఎలా తారుమారు చేయాలి ఏంటి మొత్తం గబ్బు గబ్బు కంపు కంపు చేసి పెట్టారు.
సిబిఐ వాళ్ళు మొత్తం ఆల్రెడీ రిపోర్ట్ మొత్తం అదే. ఇప్పుడు సందీప్ ఘోష్ అనబడేవాడు, ఈ అభిజిత్ మండల్ అనేవాడు ఇద్దరు కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. మధ్య మధ్యలో ఎలా ఏంటి ఎలా ఏంటి అప్డేట్స్ మొత్తం. ఎఫ్ఐఆర్ సుమోటోగా తీసుకొని మార్నింగ్ అతనికి ఇన్ఫర్మేషన్ అందగానే ఈడకొచ్చి అక్కడ ఏమేమి జరిగింది, ఎలా ఏముంది ఏంటని చెప్పేసి పంచనామా అదంతా చూసుకొని ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి వాడు, బాధ్యత గల పోలీస్ ఆఫీసర్. కానీ బ్రోకర్ నా కొడుకులు కదా ఈ మధ్య కొంతమంది తయారవుతున్నారంట. ఏం చేశాడు ఇంకాడు? తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఈ సందీప్ ఘోష్ గారితో బ్రోకరిజం చేసుకుంటూ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా నైట్ ఎప్పుడో ఫైల్ చేశాడు. ఇదే విషయాన్ని మెన్షన్ చేసుకొచ్చారు. వీళ్ళ వెనక ఇంకెవరున్నారు ఏంటి మొత్తం బయటకు లాగుతూనే ఉన్నారు. సందీప్ ఘోష్ అనేవాడు, వాడి భార్య సంగీత భయంకరంగా ఆస్తులు కూడా వందల కోట్లు వాళ్ళ దగ్గర ఏడు నుంచి వచ్చాయి. ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి భయంకరమైన ఆర్థిక లావాదేవీలు ఎలా ఇవన్నీ. అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ Mamata Banerjee నేను రాజీనామా చేస్తాను ప్రజాస్వామ్యం సొల్లు కబుర్లు చెప్తుంది. వీళ్ళు వచ్చేసి కలకత్తా పురుషుల మినిస్టర్ వినీత్ని తీసేయని చెప్తుంటే వాడిని తీయట్లా. ఈమెనా రాజీనామా చేసిద్దంట, వాడి చేత రాజీనామా కాదు సస్పెండ్ చేయడం వాడిని చేపి ఇట్లా. మీకు అర్థమవుతా భయంకరమైన మైండ్గా మారుతుంది, మైండ్గా డర్టీ గేమ్ అంటారు దీన్ని. అంతా కలగలిపి సాక్ష్యాలను తారుమారు చేసి ఈరోజు కేసు డైల్యూట్ అయ్యేలా చేసి ఎక్కడికక్కడ జనాన్ని డైవర్ట్ చేస్తూ చివరికి డాక్టర్లు నిరసన తెలియజేస్తూ ఉంటే వారిని వచ్చేసి విధుల నుంచి బహిష్కరించేటట్టు, అది మీరు లోపలికి రావద్దన్నట్టు, అదేమంటే సుప్రీంకోర్టు సైడ్ నుంచి వీళ్ళ సైడ్ నుంచి ఎంత ఇది చేసినా సరే మేము నిలబడతాము, ఆమెకు న్యాయం చేసే వరకు మేము విధులు హాజరుకామని భీష్మించి కూర్చుంటే ఇక ఎప్పుడు Mamata Banerjee మరలా ఎంటర్ అయింది 5ంటికి అని చెప్పేసి అంటుంది. అంతే, ఇంకో గంట ఉన్నట్టు ఉంది. సో విషయం ఏంటి, 5ంటికి చర్చలు అంటే మన క్లారిటీ 6ంటికి 7ంటికి క్లారిటీ వచ్చింది. ఇక సిబిఐ వాళ్ళు చెప్పింది ఏంటంటే పాలిగ్రాఫ్ టెస్ట్లో కూడా ఏవి కూడా ప్రాపర్గా తెలియట్లేదట వాళ్ళకి. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే తప్ప క్లారిటీ రాదా అంటున్నారు. బట్ ఆవిడ యాదవ్ గారు సంజయ్ రాయ్ గారు వచ్చి నార్కో అనాలిసిస్ వాడు ఒప్పుకోవాలి, వాడు ఒప్పుకోకుండా వాడు చేయకూడదు, కోర్టు కూడా వద్దా అంది. ఇంకేంటి మరి కోర్టులో సబ్మిట్ చేస్తారా ఏంటి అన్నప్పుడు రేపు మాట్లాడుకుందాం. చర్చలు అయ్యాక ఈవినింగ్ క్లారిటీ వచ్చింది, అది కూడా మాట్లాడుకుందాం రేపు ఎర్లీ మార్నింగ్.